నంద్యాల అపుస్మా ఆధ్వర్యంలో 10వ తరగతి పరీక్ష రాసే విద్యార్థులకు మోటివేషన్ అవగాహన కార్యక్రమం శుక్రవారం జరిగింది. నంద్యాల అపుస్మా ఆధ్వర్యంలో పట్టణంలోని ఆర్కే ఫంక్షన్ హాల్ నందు 10వ తరగతి పరీక్ష రాసే విద్యార్థులకు మోటివేషన్ అవగాహన కార్యక్రమం నిర్వహించారు. విశాఖపట్నం నుండి వచ్చిన లక్ష్మీశంకర్, సిరిగుడి మరియు ఉదయ భాస్కర్ ప్రసంగించారు. పరీక్షా సమయంలో విద్యార్థులు తీసుకోవాల్సిన జాగ్రత్తలు, కెరీర్ గైడెన్స్ పై అవగాహన కల్పించారు. కార్యక్రమంలో సుమారు 1500 మంది విద్యార్థులు పాల్గొన్నారు. పట్టణంలోని పలు ప్రైవేటు పాఠశాలల ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
ఇంత హ్యూజ్ క్రౌడ్ ని, ఇంతమంది కరస్పాండెంట్స్, ఇంతమంది ఆర్గనైజేషన్ పీపుల్ అందరూ కలిసి చేయటం అనేది అభినందనీయం. సో అదే విధంగా ఈ కార్యక్రమానికి మేము కూడా పాల్పంచుకోవటం అనేది మా అదృష్టంగా భావిస్తూ ఉన్నాము. అదే విధంగా ఇక్కడ ఉన్న ఈ ప్రతి పిల్లలకి కూడా మా వంతు మేము ఇవ్వవలసిన దిశానిర్దేశాలను చెప్పి వాళ్ళ భవిష్యత్తుని చాలా అద్భుతంగా తీర్చిదిద్దాలన్న కోరికతో మేము ఇక్కడికి రావడం జరిగింది.
ఈ టైంలో వాళ్ళ స్ట్రెస్ రిలీవ్ చేయడం కోసం అవగాహన సదస్సు అనే కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి అపుస్మా సంస్థని ఈ సందర్భంగా అభినందించదలుచుకున్నాను. ఇది నాకు తెలిసి మన నంద్యాలలో ఇది ఒకటోసారో రెండోసారో ఇలాంటి ప్రోగ్రామ్ అనేది కండక్ట్ చేయడము. Definitely I would like to congratulate APUSMA సంస్థని. అదేవిధంగా దీనికి మేము కూడా ఈ కార్యక్రమానికి సహకారం అందించామని తెలియజేయడం సంతోషిస్తున్నాను. Thank you.
Hi, hello, అందరికీ నమస్కారం. నేను మీ పల్లవి గౌడ. So don't forget to subscribe Nandyal Communications.